అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలంలో వైసీపీ నాయకుని భూ కబ్జాలు ఎక్కువ కావడంతో జనసేన పార్టీ నాయకులు రామ శ్రీనివాస్ బాధితులకు అండగా నిలబడ్డారు. అధికారులు నిద్రపోతున్నారని ఆరోపించారు. సుండుపల్లి మండల కేంద్రంలో పోకల చిన్నప్ప అనే వ్యక్తికి సంబంధించి 2.5 సెంట్ల భూమి ఉంది. 20 సంవత్సరాలు అక్కడే నివాసం ఉంటూ తన ఇంటి స్థలంలో స్తోమత లేక కట్టడాలు చేయలేకపోయాము. ఎలా అయినా నూతనంగా ఇంటి నిర్మాణ పనులు చేపట్టేందుకు ఇతర ప్రాంతాలకు వెళ్లి కూలీ పనులు చేసి డబ్బులు సంపాదించుకుని తన సొంత స్థలంలో ఇల్లు నిర్మాణ పనులు చేయించుంటూ ఉండగా సుండుపల్లి మండలానికి చెందిన వైసీపీ నాయకుడు బెల్లం సంజీవరెడ్డి ఆ స్థలం నాదంటూ నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి ఈ స్థలం నాదంటూ అడ్డుపడడంతో ఎవరికి చెప్పుకోలేక జనసేన పార్టీ నాయకుడు రామ శ్రీనివాసులు సంప్రదించగా అతను బాధితులకు అండగా నిలబడ్డారు. రామ శ్రీనివాస్ మాట్లాడుతూ మా వైసీపీ నాయకులు భూ కబ్జాలు చేస్తూ ఇష్టానుసారం చెలరేగిపోతుంటే సామాన్య ప్రజలు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆఫీసుల చుట్టూ తిరగలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామన్నారు.
చేసుకుని ఆమె ఇల్లు కట్టుకునింది. ఈయన గునాది వేసుకుని నిలబెట్టుకున్నాడు. 20 ఏళ్ళ నుంచి కట్టుకుందామంటే అనారోగ్యరీత్యా ఆయన కట్టుకోలేకపోయినాడు. విదేశాల్లో ఉండడం, కొంచెం ఆర్థిక సమస్యలతో కొద్దిగా ఇబ్బందిగా ఉన్నాడు. ఇప్పుడు కట్టుకుందాం, గత 5 ఏళ్ళ నుంచి కట్టుకుందామంటే ఆ గవర్నమెంట్లో దౌర్జన్యాలు అక్రమాలతో నువ్వు ఎట్ట కడతావు, మేము చూస్తాము, మాకుంది దీంట్లో అట్లా ఇట్లా అని చెప్పి బెదిరించి 5 ఏళ్ళ నుంచి కట్టుకునేవాళ్ళే. ఇప్పుడైనా ఈ గత ప్రభుత్వం పోయింది, ఇప్పుడు వచ్చింది కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏదైనా కట్టుకుందామని చెప్పి ఇప్పుడు మళ్ళీ వచ్చి అదే దార్చిక దౌర్జన్యం.
అవును బాయ్, ఇప్పుడు నీకు కోర్టుకు పోయేదానికి ప్రభుత్వాలకు కోర్టుకు సంబంధం ఏముంది?
వాళ్ళకు నాకు ఎలాంటి సంబంధం, నాకు డాక్యుమెంట్ ఉంది.
ఇప్పుడు నీకు డాక్యుమెంట్ ఉంది, నీకు ప్రభుత్వంతో ఏం సంబంధము? ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేది కాదు కదా.
వాళ్ళు దౌర్జన్యం చేసి కట్టుకొని ఇవ్వట్లేదు. వాళ్ళు దౌర్జన్యం చేసి కట్టుకుని ఇప్పుడు కూడా పోలీసు మాదిగిన ఇదే అని చెప్పి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించినాడు.
పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినారు గతంలో. ఆ ప్రభుత్వాల ఆధిపత్య పోరు చూపించి బెల్లం సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి,
ఈ ఆస్తి మీద ఫేక్ డాక్యుమెంట్ రాయించినాడు. ఫేక్ డాక్యుమెంట్, ఈ ఆస్తి మీద ఫేక్ డాక్యుమెంట్ అట్లా కాదు సార్.
బెల్లం సంజీవ్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ చోటా నాయకుడు.
ఈ ఆస్తి మీద ఫేక్ డాక్యుమెంట్ సృష్టించినారు.
ఆయనది ఈ ఊరు కూడా కాదు, ఆయనది ఈ ఊరు కూడా కాదు.
ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి వేరే వాళ్ళకి మేము అమ్మేసినాం అంటున్నారు.
ఈ ఊరినంతా అమ్ముకోవాలని చెప్పి అమ్మేయాలని చెప్పి చూస్తున్నాడు.
మా ఆస్తిని చూసి, అంటే ఆయన ఆరోగ్యరీత్యా బాగలేని చూసి, ఆయన లేని టైంలో చూసి ఈ ఆస్తిని నాదని చెప్పి వేరే వాళ్ళకి అమ్మేసి, వాళ్ళకి అమ్మేసినాను, వీళ్ళకి అమ్మేసినాను, ఇది నీదెందుకు అవుతుందని చెప్పి ఫేక్ డాక్యుమెంట్ సృష్టించినాడు.
కాబట్టి
మీరు కోర్టుకు పోయి స్టే తెచ్చుకుని ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకోవచ్చు కదా, అప్పుడు వర్క్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది, అప్పుడు చేసుకోవచ్చు కదా.
మా ఆస్తి మేము కట్టేసినాం స్వామి, ఇప్పుడు కట్టాలని వచ్చినాం. ఇప్పుడు కట్టాలని వస్తే మళ్ళీ అదే సమస్య.
ఉమ్.
దీనిపైన ఎంఆర్ఓ గారికి చెప్పాము, మన సుండుపల్లి సబ్ స్టేషన్లో సిఐ గారికి చెప్పాము,
గత 20 సంవత్సరాలు.
ఉమ్.
ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇచ్చినాము. మీ పని మీరు చేసుకోండి, వాళ్ళు వస్తే తర్వాత ఏదైనా మాట్లాడదామని అన్నారు.
తహసీల్దార్ ఏమన్నాడు?
తహసీల్దార్ వరకు పోలేదండి ఇంకా. మేము ఓన్లీ స్టేషన్ వరకు వెళ్ళాము. ఇటు అబ్జెక్షన్ చేస్తున్నాడని స్టేషన్లో కంప్లైంట్ చేసినాము. సిఐ సార్ గారు వాళ్ళు వచ్చి చూసిపోయినారు. మీ పని మీరు చేసుకోండి, నెక్స్ట్ వస్తే మాట్లాడదామని అన్నారు.
హరిబాబు ఎట్రా?